ఇదేనా? ఆ, ఆధార్ కార్డు కూడా చూపించాను.
ఆధార్ కార్డు ఇల్లు కట్టుకుంటున్నాం, ఫోన్లో చూపించినా పర్లేదా?
అనిల్ ఆ, ఫోన్
బాగా.
ఏం పేరండి?
జిల్లాని కైసర్ జిల్లాని అండి.
పదమూడు సున్నా ఆరు. ఆ, జిల్లా మీదేనా? మీ పేరు మీద ఉందా ఆధార్ కార్డు కానీ?
నా పేరు నా పేరు
ఆ.
అని వస్తారా?
ఆ, లేదు, జస్ట్ అట్లా.
రండి సార్, పర్లేదు.
ఆ. ఎవరు మీరే ఉంటారా ఇంట్లో?
మేమే ఉంటాం.
ఆ, ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
పన్నెండేళ్ళు సార్.
పన్నెండేళ్ళ నుంచి ఉంటున్నారా? ఆ, ఏం పని చేస్తారు మీరు?
బౌండరీ పని అండి.
పౌండ్రీ పనా? ఆ, ఎక్కడ?
ఉంటానండి.
వన్ టౌన్లోనా?
మన పోలీస్ స్టేషన్ ఎదురుగా.
ఓకే. ఎవరు అనుమానితులు కానీ కొత్త వ్యక్తులు కానీ ఎవరు వచ్చింది అయితే ఏం లేదు కదా?
లేదు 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 లేదు.
ఆ, ఏదైనా ఉంటే పోలీసులు సమాచారం ఇవ్వండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఈ నెల పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో తాడేపల్లి మండలంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడం జరిగింది. అలాగే జూన్ నాలుగో తేదీని కూడా ఏదైతే ఎన్నికల కౌంటింగ్ ఉందో ఆ సందర్భంగా కూడా తాడేపల్లి మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అందులో భాగంగా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ సీతానగరం ప్రాంతంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు పదిహేను వాహనాలని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ, తాడేపల్లి మండలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్రంలో వాతావరణం చూస్తూ ఉన్నాము. కొన్ని ప్రాంతాల్లో లాండ్ ఆర్డర్ భంగం కలిగి హింసాత్మక సంఘటనలు జరిగిన సందర్భం. ఈ నేపథ్యంలో రేపు జూన్ నాలుగో తారీఖున ఏదైతే పోలింగ్ కౌంటింగ్ సందర్భంగా రిజల్ట్స్ వచ్చిన సందర్భంలో కొంతమంది నాయకులు కొన్ని కొన్ని గత సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ప్రజల్ని, మీ వాళ్ళ కార్యకర్తల్ని ఉద్రేకాలకు, రకరకాల భావోద్వేగాలు రెచ్చగొట్టే అవకాశం ఉంది. అలాంటి వాటికి ఎవరు కూడా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భావోద్వేగాలకు లోను కాకుండా ఏ రిజల్ట్ అయినప్పటికీ ప్రజలందరూ వారి వారి ఇళ్లలోనే కౌంటింగ్ ఫలితాలు చూసుకొని శాంతి భద్రతలు భంగం వాటిల్లకుండా పోలీసులకు, ప్రభుత్వం అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఏదైనా విజయోత్సవ ర్యాలీలు కానీ ఇలాంటి వాటికి ఏవి కూడా పర్మిషన్ లేదు. వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా విజయోత్సవ ర్యాలీలు, ఊరేగింపులు నిర్వహించేదానికి అనుమతులు లేవు. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మండల ప్రజలందరూ మండలంలో శాంతియుత వాతావరణానికి పోలీసు వారికి, ఎన్నికల కమిషన్ వారికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.